telugu భాష సాహిత్యాల వికాసం. telugu ఏ భాషా కుటుంబానికి చెందిన భాష? మాధ్య ద్రావిడ. అమరావతి స్తూపంలో కనిపించిన telugu తొలి telugu పదం నాగాబు. తొలి telugu పద్య శాసనం ఏది? అద్దంకి శాసనం. తొలి telugu పద్యం తరువాజ. తెలుగులో తొలి శాసనం ఏది? కల్లమల్ల శాసనం. తెలుగులో వెలువడిన తొలి పత్రిక ఏది? సత్యదూత పద్దెనిమిది వందల ముప్పై ఐదు సంవత్సరంలో. telugu భాషకు సేవ చేసిన విదేశీయుడు సిపి బ్రౌన్. తెలుగులో వెలువడిన మొదటి యక్షగానం సుగ్రీవ విజయం. తెలుగులో తొలి కథ ఏది? దిద్దుబాటు దిద్దుబాట. తెలుగులో తొలి సమగ్ర telugu నవల ఏది? రాజశేఖర చరిత్ర. తొలి telugu తరువోజ పద్యం ఏ శాసనంలో కనిపించింది? పండరంగని అద్దంకి శాసనం. తెలుగువారి నాట్యం పేరు కూచిపూడి. తెలుగులో వెలువడిన మొదటి నవల శ్రీరంగరాజు చరిత్ర. తొలి telugu కవయిత్రి మొల్ల. తొలి telugu స్త్రీవాద రచయిత్రి ఎవరు? జయప్రభ. కనకాభిషేక గౌరవాన్ని పొందిన తొలి telugu కవయిత్రి ఎవరు? రంగాజమ్మ. telugu భాషను జెంటు అని పిలిచిన వారు ఎవరు? పోర్చుగీసు వారు. తెలుగులో అచ్చ తెనుగు పదాలుంటాయని తొలిసారిగా తెలిపిన గ్రంథం ఆంధ్ర భాషా భూషణం. దేశ భాషలందు telugu లెస్స అని చెప్పిన వారు శ్రీకృష్ణదేవరాయలు. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చిన telugu కథ ఏది? గాలివాన. telugu కథకు గాలివాన ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు సాధించి పెట్టిన రచయిత ఎవరు? పాలగుమ్మి పద్మరాజు. తొలి telugu దళిత ఎవరి తొలి telugu దళిత కవి ఎవరు? కసుమ ధర్మన్న. మొదటి telugu రామాయణం రంగనాథ రామాయణమును రచించినది ఎవరు? గోన బుద్ధారెడ్డి. తెలుగులో అంకెలు విరామ చిహ్నాలను ప్రవేశపెట్టినది ఎవరు? C P Brown. ఆంధ్రదేశ చరిత్రను రచించిన తొలి విదేశీయుడు క్యాంప్బెల్. మ్యాక్స్ ముల్లర్ ప్రతిపాదించిన వాదం డింగ్ డాంగ్ వాదం. telugu దేశాన్ని త్రిలింగ దేశం అన్నది ఎవరు? విద్యానాథుడు. త్రిలింగ దేశం అనగా ఏ ఏ క్షేత్రాల కలయిక? కాళేశ్వరం, శ్రీశైలం, ద్రాక్షారామం. భారతీయ అలంకారిక గ్రంథాలలో మొదటి శాస్త్రం నాట్యశాస్త్రం. తెలుగులో వెలువడిన మొదటి చంపు రామాయణం ఏది? భాస్కర రామాయణం. జ్ఞానపీఠ బహుమతి పొందిన మొదటి telugu కవి ఎవరు? విశ్వనాథ సత్యనారాయణ. విశ్వనాథ సత్యనారాయణకు ఏ సంవత్సరంలో జ్ఞానపీఠ అవార్డు వచ్చింది? పంతొమ్మిది వందల డెబ్బై.
విశ్వనాథ సత్యనారాయణకు ఏ రచనకు గాను పంతొమ్మిది వందల డెబ్బైలో జ్ఞానపీఠ్ అవార్డు వచ్చింది? శ్రీ రామాయణ కల్పవృక్షం. జ్ఞాన్పీఠ అవార్డు ఇప్పటి వరకు రెండు వేల పదహారు ఎంతమంది telugu రచయితలకు వచ్చింది? మూడు ముగ్గురికి. జ్ఞాన్పీఠ అవార్డు పొందిన తెలుగువారు విశ్వనాథ సత్యనారాయణ పంతొమ్మిది వందల డెబ్బై, సి నారాయణ రెడ్డి పంతొమ్మిది వందల ఎనభై, రావూరి భారద్వాజ్ రెండు వే రెండు వేల పన్నెండు. వివిధ శతకాలు వాటి రచయితలు. వేమన శతకం రచయిత వేమన. దాసరి శతకం రచయిత కంచర్ల గోపన్న రామదాసు. సుమతి శతకం రచయిత బద్దెన. భాస్కర శతకం మారణ. శ్రీకాళహస్తీశ్వర శతకం దూర్జటి. వృషాధిప శతకం రచయిత పాల్కురికి సోమనాథుడు. సుభాషిత త్రిశత శృంగార శతకం, నీతి శతకం, వైరాగ్య శతకం రచయిత భర్తృహరి. హంసకాళికాంబ శతకం రచయిత పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. నృసింహ శతకం రచయిత శేషప్ప కవి. నారాయణ శతకం రచయిత పోతన. సుభాషిత రత్నావళి రచయిత ఏనుగు లక్ష్మణ కవి. సర్వేశ్వర శతకం రచయిత యథావాక్కుల అన్నమయ్య. ఆంధ్ర నాయక శతకం రచయిత కాసుల పురుషోత్తమ కవి. వివిధ గీతాలు వాటి రచయితలు. జనగణమన రచయిత రవీంద్రనాథ్ ఠాగూర్. వందే మాతరం రచయిత బంకించంద్ర చటర్జీ. మా telugu తల్లి మల్లెపూ దండ శంకరంబాడి సుందరాచారి. సారే జహాసే అచ్చా రచయిత మహమ్మద్ ఇక్బాల్. జ్ఞానపీఠ అవార్డు పంతొమ్మిది వందల ఎనభై సి నారాయణ రెడ్డి రాసిన ఏ రచనకు గాను వచ్చింది? ఆన్సర్ విశ్వంభర. రావూరి భరద్వాజ్ రాసిన ఏ telugu నవలకు పన్ రెండు వేల పన్నెండులో జ్ఞానపీఠ అవార్డు వచ్చింది? పాకుడు రాళ్ళు. ఆంధ్రుల సాంఘిక చరిత్రను రాసింది ఎవరు? సురవరం ప్రతాపరెడ్డి. తొలి telugu కవయిత్రి ఎవరు? Thimmakka. The వెన్నోన్ the well known Telugu scholar అని ప్రఖ్యాత ప్రఖ్యాతి పొందిన వారు C P Brown. Italian of the East అని ఏ భాషను అంటారు? telugu భాషను. తెలుగులో స్థూలంగా ఎన్ని ప్రాంతీయ మాండలికాలున్నాయి? నాలుగు. తెలుగులో చేరిన పోర్చుగీసు వారి భాషా పదం ఏది? టమోటా. తెలుగునకు వర్ణములు ఎన్ని? యాభై ఆరు. ద్రావిడ భాషల తులనాత్మక పరిశీలన చేసిన వారిలో ప్రముఖుడు ఎవరు? కాల్డ్వెల్. తెలుగులో మొదటి ఉదాహరణ కావ్యం బసవోదాహరణము. తెలుగులో తొలి కవి నన్నయ్య. పురాణాలు ఎన్ని? పద్దెనిమిది. ఉపనిషత్తుల సంఖ్య నూట ఎనిమిది. తెలుగులో అచ్చైన తొలి గ్రంథం ఏది? బైబుల్.
మా తెలుగు తల్లికి మల్లెపూ దండ గేయ రచయిత ఎవరు? శంకరంబాడి సుందరాచారి. తెలుగులో మొట్టమొదటి శతకం సర్వేశ్వర శతకంను రచించినది ఎవరు? మాదావాకుల అన్నమయ్య. తెలుగులో తొలి పురాణం మార్కండేయ పురాణంను రచించినది ఎవరు? మారన. తెలుగులో తొలి సామాజిక నవల మాలపల్లి, దీనిని రచించినది ఎవరు? ఉన్నవ లక్ష్మీనారాయణ. తెలుగులో తొలి కథానిక దిద్దుబాటు, దీనిని రచించినది ఎవరు? గురజాడ అప్పారావు. మిత్తా మితాక్షరమును తెలుగు తెలుగులో విజ్ఞానేశ్వరం అనే పేరుతో రాసినది ఎవరు? కేతన. తెలుగులో తొలి కథాకావ్యం దశకుమార చరిత్రను రాసినది ఎవరు? కేతన. తెలుగులో తొలి జాతీయోద్యమ నవల అహోబలియంను రాసినది ఎవరు లేదా రచించినది ఎవరు లేదా రచించిన రచయిత ఎవరు? వేలూరి శివరామశాస్త్రి. తెలుగులో తొలి నిరూపక నవల అనార్కలిని నిరు రచించినది ఎవరు? ముద్దుకృష్ణ. తెలుగులో తొలిసారి శాసనాలు వేయించిన రాజు వంశం ఏది? రేనాటి చోడులు. తెలుగు అకాడమీ ఏ సంవత్సరంలో ప్రారంభమైంది? పంతొమ్మిది వందల అరవై ఎనిమిది. తెలుగు అధికార భాషా సంఘం తొలి అధ్యక్షుడు ఎవరు? వావిలాల వావిలాల గోపాలకృష్ణయ్య. తెలుగు అధికార భాషా సంఘం ప్రస్తుత అధ్యక్షుడు ఎవరు? మండలి బుద్ధప్రసాద్. గాథా సప్తశతిలో ఉన్న తెలుగు పదం అత్త. వ్యవహారిక భాషకు మూలపురుషుడు గిడుగు రామ్మూర్తి. మా కొద్దీ తెల్లదొరతనం అనే గేయాన్ని ప్రచురించింది ఎవరు? గరిమెళ్ళ సత్యనారాయణ. కనబడలేదా మరో ప్రపంచపు అగ్నికిరీటపు దగదగలు, ఎర్రబావుట నిగనగలు అంటూ అభ్యుదయ కవిత్వాన్ని రాసిన వారు ఎవరు? శ్రీరంగం శ్రీనివాసరావు, శ్రీశ్రీ. తెలుగు భాష వ్యాస రచయిత ఎవరు? ఆచార్య గుజ్జర్లమూడి కృష్ణాచారి. ప్రాక్టీస్ బిట్స్. తొలి తెలుగు తరువాజ పద్యం ఏ శాసనంలో కనిపించింది? పండరంగని అద్దంకి శాసనం. ఇటాలియన్ ఆఫ్ the ఈస్ట్ని ఏ భాష అని ఏ భాషను అంటారు? తెలుగు భాష. తెలుగుదేశాన్ని త్రిలింగ దేశం అన్నది ఎవరు? విద్యానాథుడు. తెలుగులో తొలిసారి శాసనాలు వేయించిన రాజవంశం ఏది? రేనాటి చోడులు.